అంతకుముందే కమెడియన్గా తన టాలెంట్ ప్రూవ్ చేసుకున్న జబర్దస్త్ కామెడీ షోతో బుల్లితెర ప్రేక్షకులకు బాగా చేరువయ్యాడు Dhanraj. Dhana Dhan Dhanraj popular అయిన Dhanraj ఆ తర్వాత జబర్దస్త్కు టాటా చెప్పి సినిమాల్లో యాక్టింగ్పై ఎక్కువ దృష్టి పెట్టిన విషయం తెలిసిందే. అయితే చాలా మంది జబర్దస్త్ ఆర్టిస్టుల తరహాలోనే Dhanraj కూడా సిల్వర్ స్క్రీన్పై ఆశించిన స్థాయిలో సక్సెస్ కాలేదు. టాలెంట్ ఉన్నా అతడికి ఆశించిన స్థాయిలో అవకాశాలు రాలేదన్నది ఇండస్ట్రీ వర్గాల మాట. అయితే నిర్మాతగా మారి సక్సెస్ సాధిస్తానని భావించిన ఈ అప్కమింగ్ కమెడియన్ సొంతంగా ధనలక్ష్మి తలుపు తడితే అనే సినిమాను స్వయంగా నిర్మించాడు. తక్కువ బడ్జెట్లో తెరకెక్కిన ఈ సినిమా ఆ మాత్రం బడ్జెట్ను కూడా తిరిగి రాబట్టుకోలేకపోయిందనే టాక్ ఉంది. ఇక సినిమా ఫెయిల్యూర్ కారణంగా Dhanraj పీకల్లోతు అప్పుల్లో కూరుకుపోయాడనే వార్తలు కూడా మొదలయ్యాయి. తిరిగి జబర్దస్త్లోకి వెళదామని అనుకుంటే అక్కడ నో ఎంట్రీ బోర్డు పెట్టేయడంతో మరో ఛానల్లో జబర్దస్త్ తరహా కార్యక్రమంలో కనిపించేందుకు సై అన్నాడు Dhanraj. అయితే ఈ షోకు అంతగా రెస్పాన్స్ రాకపోవడంతో ఏం చేయాలో ఈ అప్కమింగ్ కమెడియన్కు అర్థం కావడం లేదు. అయితే ధనలక్ష్మి తలుపు తడితే కారణంగా వచ్చిన నష్టాల నుంచి బయటపడేందుకు మరో సినిమాను స్వయంగా నిర్మించేందుకు Dhanraj ప్లాన్ చేస్తున్నాడనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇందులోనూ తనకు స్నేహితులైన జబర్దస్త్ కమెడియన్లను ఎక్కువగా తీసుకోవాలని అతడు ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. మొత్తానికి ఆర్థికంగా నిలదొక్కుకోవాల్సిన సమయంలోనే నిర్మాతగా మారి కష్టాల్లో పడిన Dhanraj ఈ ఇబ్బందుల్లోంచి ఎలా బయటపడతాడో ఏమో చూడాలి.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.